Hello my dear cinema lovers, మన విశ్వ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు దర్శకుడు కె విశ్వనాథ్ గారు సీన్లు రూపొందించే విధానం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సాగర సంగమం సినిమాలో మొదటి మూడు సన్నివేశాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. వాటి గురించి వివరిద్దాం. ఇంతకు ఆ మొదటి మూడు సన్నివేశాలు ఏమంటే, ముందుగా కిషోర్ బాబు విలేకరులకి డిన్నర్ ఏర్పాటు చేయడం, ఆ తర్వాత కమల్ హాసన్ గారు ఆటోలో, అంటే అప్పట్లో రిక్షాలో మండపానికి రావడము, ఆ తర్వాత డ్యాన్స్ అయిన తర్వాత కిషోర్ బాబు పేపర్లలో వచ్చినటువంటి శైలజ డ్యాన్స్ అప్రిషియేషన్ లెటర్స్ను, అంటే పత్రికలు తీసుకొచ్చి శైలజ ముందు వేయడం, వేసిన తర్వాత నెక్స్ట్ సన్నివేశం ప్రింటింగ్ ప్రెస్లో ఆ కిషోర్ బాబును మొదటగా ఆటోలో వచ్చినటువంటి బాలు కొట్టడం. ఇది ఏముంది, ఇది మామూలే కదా సన్నివేశాలు అనుకోవచ్చు. కానీ మొదటి సన్నివేశంలో విలేకరులు మాట్లాడేటప్పుడు అందులో ఒక ప్రెస్ విలేకరు ఏమంటాడంటే, కిషోర్ బాబు అనుకుంటే 4 పత్రికలు ఆయనే పెట్టుకోగలడు, కానీ మనల్ని పిలిచారంటే మన మీద అభిమానము, ఆయన పెట్టుకున్న పత్రికల్లో ఆయనే చడామడా రాసుకోగలడు అంటాడు. ఎక్కడైనా చాలా బాగా రాస్తాడంటారు, కానీ చడామడా అనేది దర్శకుడు రచయిత జంధ్యాల దగ్గర స్పెషల్గా రాయించుకున్నటువంటి మాట. అది ఎందుకు ఆ మాట రాయించుకునే సంగతి నేను మూడో సన్నివేశంలో తెలియజేస్తాను. ఇక ఆ తర్వాత కమల్ హాసన్ గారు ఎంటర్ అవుతాడు. కమల్ హాసన్ అప్పటికే ఒక డ్యాన్సర్గా డ్యామేజ్ అయినప్పటికీ డ్యాన్స్ మీద పండితుడైన సంగతి మనకు అర్థమైనా, ఆ కళాకారుడుగా అది వచ్చినప్పుడు చెప్పులు లేకుండా కళ్యాణ మండపం మెట్లు ఎక్కుతాడు. అంటే స్టేజ్ మెట్లు ఎక్కేదానికి చూస్తే కాళ్ళలో చెప్పులు ఉండవు. ఈ ఆటో అతను ఆ చెప్పులు విసిరేస్తాడు. విసిరేస్తే అవి జనరల్గా పట్టుకోవాలి, కానీ పట్టుకోకుండా కమల్ హాసన్ గారు ఏం చేస్తారంటే ఆయన పైన పడడంతో ఇట్లా అంటాడు. అంటే ఒక కళాకారుడికి చప్పట్లు వస్తాయి, చీవాట్లు వస్తాయి అనే దానికి ఒక సింబాలిక్ షాట్ని కమల్ హాసన్ ద్వారా కె విశ్వనాథ్ గారు తెలియజేశారు. ఇక డ్యాన్స్ స్టార్ట్ అయింది. ఓం నమో నమశివాయ అనే పాట శైలజ వేస్తా ఉంటే అందరూ విలేకరులు, ప్రేక్షకులు వాళ్ళంతా కూడా తన్మయత్వం చూస్తూ ఉంటే ఒకే ఒక్క విలేకరి అంటే బాలు అనేది మాత్రం ఒక అనాసక్తిగా ఆ డ్యాన్స్ని ఫాలో అవుతుంటాడు. ఆ తర్వాత మధ్య మధ్యలో ఆ డ్యాన్స్లో ఆమె ఎక్కడో రాంగ్ స్టెప్స్ వేసినప్పుడు నోట్లో వేసిన కిళ్ళీని ఊసినట్టుగా ఒక ఇరిటేట్ ఫీలింగ్ పెడతాడు. ఆ ఇరిటేటింగ్ ఫీలింగ్లో కూడా దర్శకుడు యొక్క ప్రతిభ మనకు కనిపిస్తుంది. అంటే రాబోయే సన్నివేశంలో ఆ డ్యాన్స్లో ఉండే లోపాల్ని ఆ విలేకరి పత్రికాముఖంగా తెలియజేస్తాడని మనం అర్థం చేసుకోవచ్చు. సరే, అయిన తర్వాత డ్యాన్స్ అయింది, పత్రికల్లో డ్యాన్స్ కంపోజింగ్ సంబంధించి అప్రిషియేషన్స్ బాగా వచ్చాయి. దాన్ని చూసి కిషోర్ బాబు శైలజతో, చూడు మా ఊరికి వచ్చిన దానివల్ల ఇంత అప్రిషియేషన్ మీకు జరిగింది అని చెప్పేసి గర్వంగా చెప్తాడు. అందులో ఒక పత్రికలో మాత్రము ఇది శిరోభారము ఈ డ్యాన్స్ అన్నట్టుగా హెడ్లైన్లు పెట్టి ఒక వార్త ఉంటుంది. దాన్ని చూసి శైలజ విసుక్కొని, అన్నావు నాకేం అవసరం లేదని చెప్పేసి లేచి వెళ్ళిపోతుంది. ఎవరు ఆ చేసింది ఆ రాస్కెల్ అని చెప్పేసి చూస్తే బాలు అనే అతని పేరు ఉంటుంది. ఆడెవడంటే పలానా పత్రికలో ఉంటాడు. నేరుగా ఆ పత్రికకు వస్తాడు. ఆ పత్రిక వచ్చి ఇలా రాశాడంటే ఆ ప్రెస్ ఓనరు భయపడిపోతాడు. ఎందుకంటే కిషోర్ బాబు మంచి డబ్బున్నవాడు, ధనవంతుడు కాబట్టి అతని మాటల్ని చూసి కోప్పడి ఏం చెప్పాలో అర్థం కాకుండా తడబడతా ఉంటే రారా అని చెప్పేసి బాలుని పిలిచి, నువ్వు శైలజ గురించి రాసే అంత తోడివా అంటే, అప్పుడు ఆయన నువ్వు చేసిన డ్యాన్స్ ఏమిటి, కథక్క భరతనాట్యమా అని నాటక రీతుల్లో ఎన్నైతే ఉన్నాయో అన్నిటి గురించి చెప్పి, ఇలా వేయడంలో నువ్వు ఈ తప్పు చేశావని చెప్పి ఆ దెబ్బతో కిషోర్ బాబుని చెంప మీద ఒక్కటిస్తాడు. ఇక్కడ చూడు, పత్రికలు పెట్టి రాసుకోగలడు అని చడామడా అని మొదటి సన్నివేశంలో చెప్పాం కదా, ఆ చడామడ బాలు అనే అతను కిషోర్ బాబును కొట్టడంతో ముగిస్తాడు. అంటే ఒక చిన్న డైలాగ్ని మొదటి సన్నివేశంలో చెప్తే కూడా దానికి రీకౌంటర్గా మూడో సన్నివేశంలో ఆన్సర్ ఇచ్చేటటువంటి దర్శక నైపుణ్యాన్ని కె విశ్వనాథ్ గారు ఆ సినిమాలో చూపించాడు. ఇలాగా ఆ సినిమాలో ప్రతి సన్నివేశంలో ప్రత్యేకత ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఆ సన్నివేశం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతానికి మడుసన్నెల వివరణ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.